అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మళ్ళీ ఈ ysrcp సోషల్ మీడియా సైకోలు పాత పాటే మళ్ళీ ఎత్తుకున్నాయి. కాకపోతే ఈసారి కొంచెం వెరైటీగా మహిళల చేత చేపిస్తున్నారు. మా అన్న సింహం సింగిల్గా వచ్చింది, మీరే కూటమి కట్టి వచ్చారు, అన్నని అన్యాయంగా ఓడించారు, మోసం చేశారు అని చెప్పి రీల్స్ చేస్తున్నారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. అరే బాబు, నేను ఒక విషయం చెప్తాను, ఒక్కసారి మీరు బుర్ర పెట్టి ఆలోచించండి. 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు అవుతుంది ysrcp పుట్టి, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి. ఆ తర్వాత చాలా చాలా హంగామా చేశాడు, యాక్టింగ్ చేశాడు, జనాలను మోసం చేశాడు, మభ్యపెట్టాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ 13-14 సంవత్సరాల కాలంలో ఏ పార్టీ అయినా రాష్ట్ర వ్యాప్తంగా పక్కన పెట్టండి, దేశంలో దాదాపుగా 250 పార్టీలు యాక్టివ్గా ఉన్నాయి. ఈ 250 పార్టీల్లో ఒక్కటంటే ఒక్క పార్టీ అయినా మేము జగన్మోహన్ రెడ్డి గారికి బేషరతుగా మద్దతు తెలుపుతున్నాం. ఒకవేళ ఆయన సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా బయట నుంచి మద్దతు తెలుపుతున్నాం. కనీసం మీ జెండా భుజానికి ఎత్తుకొని, ysrcp జెండా భుజానికి ఎత్తుకొని ఎవడన్నా ప్రచారం చేశాడా? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీకు ఆత్మసాక్షి అనేది ఉంటే ఎప్పుడైనా పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఏ రాజకీయ పార్టీ అయినా మీ జెండా పట్టుకోవడానికైనా సిద్ధపడ్డారు? పోనీ ఉంటే ఒక ఇమేజ్ పెట్టండి కింద కామెంట్లో. ఇంతవరకు లేదు. మొన్న ఓడిపోయాడు 2024లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుతో కొట్టి తరిమేశారు. అదే మీరు అంటారు కదా, మా అన్న సింహం పులి సింగిల్గా వస్తుందని చెప్పి, పులిని ఎక్కడికి పంపించాలో సింహాన్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించారు. కానీ ఆ సింహాన్ని బోన్లో పెట్టాలా? అది చంద్రబాబు నాయుడు గారు ఎందుకో వన్యమృగ సంరక్షణ చట్టం కింద ఏమన్నా దాన్ని వదిలేసేయడమో నాకైతే తెలియదు, దాన్ని జనాల్లో వదిలేశాడు. నేను మీకు బాగా గుర్తుందో లేదో ఒక విషయాన్ని చెప్తా. 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓటమి పాలైన తర్వాత మొట్టమొదటిసారిగా హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి వచ్చాడు. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చాడు. పార్టీ కార్యకర్తలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఆ రోజున 6 నెలలు కూడా కాలేదు అప్పుడు. 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3-4 నెలలకేమనుకుంటా. ఆ రోజున గన్నవరం విమానాశ్రయంలో ఆయన దిగంగానే మోకాళ్ల మీద ఆయనకు స్వాగతం చెప్పారు, కన్నీటి పర్యంతం అవుతా.
అమరావతి రాజధాని రైతులు కన్నీటి పర్యంతం అవుతా ఆయనకి స్వాగతం పలికారు. ఆ తర్వాత ఆయన జిల్లాల కార్యక్రమం పెట్టుకుంటే, అంటే కార్యకర్తల్లో మనోస్థైర్యం నింపడం కోసంగా జిల్లాల పర్యటనకు వస్తే నాయకులు లేరు. ఎవరో కొద్దిమంది నలుగురు ఐదుగురు నాయకులు ఉంటే ఎంత తండోపతండాలుగా జనాలు డబ్బులు పెట్టి తోలినా అంతమంది రారు. ఆయన బస్సు చుట్టూ గుమ్మిగూడి ఆయన చిన్న సభ పెడితే ఒంటరిగా వచ్చాడు ఆయన. లక్షల్లో జనాలు అక్కడికి వచ్చారు. ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటా జనాలను మోసం చేయడానికి దయచేసి ప్రవర్తించొద్దండి, ప్రయత్నించొద్దు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, ఇప్పుడు జనాలను కూడా మోసం చేయడానికి ప్రయత్నించకండి. జనాలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. అలా డ్రామాలన్నీ చూశారు, గొడ్డల డ్రామా చూశారు, కోడికత్తి డ్రామా చూశారు, గులకరాయి డ్రామా చూశారు. ఇప్పుడు మీరు ఎన్ని డ్రామాలు వేసినా జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకొక విషయం చెప్తున్నాను ప్రభుత్వానికి, ఇది ప్రభుత్వానికి చెప్తున్నాను దయచేసి. రేపు జనవరి నెలలో జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల పర్యటనకు వస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ప్రతి పోలీస్ అధికారి నా మాట వినండి దయచేసి. ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోలేదు, వీడిని వదిలేసింది, వీడి అడ్డగాడిదిలాగా జనం మీద పడుతున్నాడు అనే అభిప్రాయంతో ఉన్నారు ఈరోజు జనం. రేపు ఆయన ప్రోగ్రాంలో ఎవడన్నా చెప్పులు వేసినా గులకరాయి వేసినా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం చెయ్యాల్సిన పని చేయకపోతే ప్రజలే రోడ్ల మీదకి వస్తారు. అది ఒకసారి మీరు గుర్తించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో భద్రత కల్పించండి. అయితే ఇది కూడా ఆయన మంచికే కదా, ఎవడన్నా రాయితో కొట్టినా, చెప్పుతో కొట్టినా, చేటతో కొట్టినా ఆయనకి సింపతి వస్తుందేమో, మాకు భద్రత లేకపోయినా పర్లేదని ysrcp వాళ్ళు ఏమైనా భావిస్తారేమో. మీ మీద సింపతి అనేది ఈ జన్మలో రాదు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఈరోజు ఎలాంటిదంటే, చెడిపోయిన గ్రహాన్ని ఎట్లయితే అంతరిక్షంలో వదిలేస్తారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి బొక్కలో ఈడు, ప్రజలు రోడ్డు మీదకి ఇస్తే చెప్పుతో చేటతో తరిమి కొడతారు. ఏమీ రాజకీయంగా ముందుకు ఎదగలేని పరిస్థితి. తాడేపల్లి కొంపలోనా ఉండాలి, లేదా బెంగళూరు ప్యాలెస్లోనా ఉండాలి, అంతే అతని పరిస్థితి. జనాల్లోకి వస్తే మాత్రం తప్పకుండా సత్కారం జరగద్ది. దయచేసి పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించండి. జనం చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఏదన్నా జరిగితే జగన్మోహన్ రెడ్డి పాపం బాధపడతాడు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రజలకు మటుకు జరగాలని కోరుకుంటున్నారు. ఇది నేను జనం మాట చెప్తున్నాను, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను నేను.
సింగిల్గా వచ్చేది ఏందిరా పనికి మాలిన ఎదవల్లారా? ప్రజలు ఏక మొత్తం మీద అవతల అభ్యర్థి ఎలాంటి వాడు ఏంటనేది కూడా చూడకుండా 164 స్థానాలు బీజేపీ కూడా గెలిచింది. ఈరోజు రాష్ట్రానికి ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ అయితే, ఆ తర్వాత నమ్మక ద్రోహం చేసింది బీజేపీ అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముక్త కంఠంతో మాట్లాడుతుంటే, అలాంటిది బీజేపీని కూడా గెలిపించారు అఖండ మెజార్టీతో. దాదాపుగా వాళ్ళు గెలిచినటువంటి పర్సంటేజ్తో కూడా మీరు రాలా చివరాఖరికి. సిగ్గుతో తల వంచుకోండి, తల ఎక్కడ పెట్టుకోవాలో మీరు పెట్టుకోండి. మళ్ళీ ఎందుకు ఈ మేకపోత గంభీర్యం అన్న సింహం సింగిల్గా వస్తాడు, మీరు మోసం చేశారు, గెలిచారు. జగన్మోహన్ రెడ్డి మోసం చేసినంతగా ఈ ప్రపంచ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేసినాడు అది ఒకసారి మీరు పరిశీలించుకోండి. ఎన్ని వేల మంది జీవితాలని ఆ రోజు నరకం చూపించాడు అతను. అమరావతి రాజధాని రైతులు 270 మంది ప్రాణాలు పోయినాయి. అంతెందుకండి, నిన్నగాక మొన్న అల్లు అర్జున్ విషయం, మీరే పోయి అతన్ని కరుసుకున్నారు, మావోడు మావోడు అన్నాడు. మీరే రెచ్చిపోయారు, మీరే సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా పోస్టులు పెట్టారు. ఈరోజు అతని బతుకేమైంది? దీనాతి దీనమైన పరిస్థితి. ప్రజలు మొత్తం అతన్ని వ్యతిరేకిస్తున్నారు. కోటి రూపాయలు ఇచ్చినారు. ఆ మైత్రి మూవీస్ వాళ్ళు ఇంకో కోటి రూపాయలు ఇచ్చారు. ఎన్ని రకాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నా ప్రజలు ఎందుకంత ఆగ్రహంతో ఉన్నారంటే మీ స్నేహ దోషం అది. మీ బతుక్కి ఎవర్రా బాబు మీ దగ్గరికి వచ్చేది? పొత్తు పెట్టుకుంటామనో, బయట నుంచి మేము మద్దతు ఇస్తామనో ఎవరు వస్తారు మీ దగ్గరికి? అతను ఎవరో మొన్న సవాల్ విసిరాడు, ఒక మేధావి. నాకు నిజంగా ఆయన అంటే చాలా గౌరవం ఉంది, మాజీ జడ్జి. ఆయన మంగళగిరిలో పోటీ చేస్తే 350 ఓట్లు ఏమో వచ్చినాయి ఆయనకి. ఆయన ఏదో సవాల్ చేశాడు, తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తానని. ఆయనతో పొత్తు పెట్టుకోండి పోయి ఆయన్ని రేపు ముఖ్యమంత్రిగా ప్రకటించండి. రేపు 2029లో మేము అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రిని చేస్తాము, ఆయన కనుసన్నల్లోనే ఆయన ఆదేశాల ప్రకారమే మేము నడుచుకుంటామని చెప్పి మీరు ఒక ప్రకటన చేయండి. ఏదన్నా ఇప్పుడున్న 11 స్థానాలన్నా నిలబడేదానికి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఎవర్రా నమ్మేది? మీరు ఒకసారి ప్రజల్లోకి వచ్చి మాట్లాడండి, ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని అప్పుడు సోషల్ మీడియాలో మీ అబద్ధాలు ప్రచారం చేయండి. అంతేగాని నాలుగు గోడల మధ్య చేరి సవాలు కొడితే ప్రజలు ఏంటంటే రేపు మీ వాడు రోడ్లోకి వస్తే చెప్పులతో సత్కరిస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.